మీకు అందులో పడుతుంది.
ఓయ్ బా ఓయ్ ఏకండ్రా బాబు, మీకు దండం పెడతాను. నువ్వేమో రే నువ్వు అది ఆఫ్ చేయరా స్వామి.
Hello foodies, నేను అమ్మమ్మని బాగా మిస్ అవుతున్నాను.
Welcome to S four tasty trials.
అమ్మమ్మ చేతి వంట తిని చాలా రోజులు అయిపోతుంది కదా. సో అలాంటి అమ్మమ్మ టేస్ట్ ఇక్కడ లభిస్తుంది అని చెప్పేసి ఒక స్పెషల్ ప్లేస్కి వచ్చేసాం. అది ఎక్కడంటే,
అమ్మమ్మ గారి వంటిల్లు.
సో ఇక్కడైతే అమ్మమ్మ ఎలా చేసి పెడుతుందో అలాంటి ఫుడ్ ఇక్కడ లభిస్తుంది. అంటే ఇక్కడ దూపుడు పోతు చిట్టి ముత్యాల రైస్ వేసి చేస్తారు. అసలు ఆ birayani అయితే అమోఘం అని చెప్పి మంచి రివ్యూస్ అయితే ఉన్నారు. మరి ఇక్కడ టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామా? నాతో పాటు లోపలికి వచ్చేసేయండి. వావ్, చాలా బాగున్నాయి. మనకి అంబియన్స్ చూస్తుంటే పల్లెటూరు వాతావరణంలో అనిపిస్తుంది కదా.
ఈ black and white movies, black and white movies photographs చాలా బాగున్నాయి.
మనకి ఆ మనకి పాతకాలంలో యాక్టర్స్ ఎవరు ఎవరైతే ఉన్నారో మొత్తం ఇదంతా కూడా నిండిపోయి ఉంది.
మొత్తం అందరూ ఉన్నారు, టిఎఫ్ఐ లెజెండ్స్ అందరూ ఉన్నారు ఇక్కడ.
ఇదంతా కూడా మనకి ఆ వైబ్ అన్నది మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఫుడ్ ఎలా ఉంటుందో టేస్ట్ చేసేద్దాం. అంటే మంచి ఆకలి మీద. సో అమ్మమ్మ గారి వంటిల్లుకి అయితే వచ్చేసాం. కానీ ఇక్కడ చిట్టి ముత్యాలు దూపుడు పోతు birayani ఏదైతే ఫేమస్ అన్నారో మనకి వాళ్ళు అది ట్రై చేయడానికి లేదు.
లేదు, మిస్ అయిపోయాం.
సో మిస్ అయిపోతున్నాం. కానీ వీళ్ళ దగ్గర బిర్యా బిర్యానీస్ లో చిట్టి ముత్యాలతో చేసిన చికెన్ birayani, లేయర్ birayani, నాటుకోడి birayani, అమ్మో చూసారంటే బిర్యానీలు చాలా రకాలే ఉన్నాయి. సో ముందుగా మనం స్టార్టర్స్ చెప్పి birayani ఒకటి, అండ్ ఇక్కడ చూసావా గీ సాంబార్ గీ రైస్ ఉంది, చికెన్ మటన్ ప్రాన్స్ తో గీ సాంబార్ రైస్ కూడా ఉంది, చాలా బాగుంటది.
ఇది ట్రై చేద్దాం ఒకసారి,
కానీ అన్ని చోట్ల ఇది దొరకదు.
దొరకదు అందుకే స్పెషల్ ఐటమ్ కాబట్టి ఒకసారి ట్రై చేద్దాం ఇది ఎట్లా ఉంటుందో.
సో ఇదొకటి. ఓకే, అండ్ వీళ్ళ దగ్గర గోదావరి చేపల పులుసు కూడా ఫేమస్ అని రాశారు.
ఇంకే స్టార్టింగ్ స్టార్టర్స్ చెప్దాం ఫస్ట్.
సో అది ఒకటి చెప్దాము.
ఓకే, ముందైతే స్టార్టర్స్ చెప్దాం, స్టార్టర్స్ ట్రై చేద్దాం.
స్టార్టర్స్ లో chilli chicken, chicken triple five, అలాగే లాలీపాప్స్ తీసుకురండి, చికెన్ గీ సాంబార్ రైస్, అలాగే చిట్టి ముత్యాలు మటన్ birayani తీసుకురండి.
మటన్
సో మనం ఆర్డర్ చేసిన అన్ని ఐటమ్స్ వచ్చేసినాయి. ఫస్ట్ లాలీపాప్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. వావ్, చికెన్ లాలీపాప్ అని చూస్తుంటే నోరు ఊరిపోతుంది గ్రేవీతో. అబ్బాబాబా, ముందు టేస్ట్ చేసి మాట్లాడతాను.
బాగుంది లాలీపాప్ టేస్ట్. ఆ చికెన్ కూడా బాగా, నార్మల్గా మనకి కొన్ని కొన్ని రెస్టారెంట్లో ఈ లాలీపాప్ అనగానే చికెన్ లోపల సరిగా ఉడకదు, చాలా గట్టిగా ఉంటుంది.
గట్టిగా ఉంటుంది. ఇది చూసాం మొత్తం అంతా మెత్తగా ఉడికిపోయింది.
ఇదంతా మెత్తగా ఉంది.
చికెన్ చిల్లీ పీస్ అయితే అదిరిపోయింది. ఏంటిది? Chicken lollipop.
Lollipop ఏం తింటున్నా కూడా తెలియదు, తినేస్తున్నాం.
చికెన్ అయితే చాలు, ఎంతో మనకి చెప్పు. టేస్ట్ అయితే చాలా బాగుంది అన్నమాట.
కరెక్ట్గా ఉంది. సాల్ట్ కానీ కారం కానీ అంతా కరెక్ట్గా ఉంది.
అసలు మనకి ఇవాళ దూకుడుపోతు బిర్యానీ మనం మిస్ అయిపోయాం. అది ఉంటే అది కూడా టేస్ట్ చేసి అమ్మగారి వంటిల్లో ఇది బాగుందా లేదా అని చెప్పేవాళ్ళం.
అందుకే మటన్ చెప్పుకున్నాం. అదే అండి. ఏంటిది అది? చిల్లీ చికెనా? ఓకే. పైన ఫ్లేవరు కాలిస్తే వస్తుంది చూడు చికెన్, ఆ టైప్లో వస్తుంది కదా, ఆ టైప్లో ఉంది కొంచెం.
అంటే చిల్లీ చికెన్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, బాగుంది, చాలా బాగుంది.
అవును,
కానీ కొంచెం కొత్త టేస్ట్ అనిపిస్తుంది.
అంటే ఈ స్మోక్ ఫ్లేవర్ ఉంటుంది చూడు, ఆ టైప్లో వస్తుంది.
అవును, వావ్.
ఆ టైప్లో మనకి చికెన్ కాలిస్తే ఎలా ఉంటుంది ఆ టైప్లో ఉంది. చికెన్ నవిలేటప్పుడు మరీ అంత మెత్తగా లేకుండా మరీ గట్టిగా లేకుండా
ఈ వీళ్ళు వేసిన సాసులన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా కూడా ఉన్నాయి. మొత్తం అంతా చాలా కొత్త రకం టేస్ట్ లా అనిపిస్తుంది.
చాలా కొత్తగా ఉంది చిల్లీ చికెన్. ట్రై చేయాలి చిల్లీ చికెన్ మీరు ఖచ్చితంగా.
నువ్వు ఒకటి అబ్జర్వ్ చేసావా?
అంటే రెగ్యులర్ టేస్ట్లా లేదు.
రెగ్యులర్ టేస్ట్ లా లేదు చిల్లీ చికెన్ అనేది, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఒకటి అబ్జర్వ్ చేసావా? మనం ఇప్పుడు తిన్న రెండు స్టార్టర్లో కూడా స్పైస్ అనేది డైరెక్ట్గా లేదు. మనకి దీంతో వచ్చిన వీటిల్లో
ఎంత కావాలో అంతే ఉంది, కారం కానీ ఉప్పు కానీ.
చిల్లీ చికెన్ అనేది చాలా స్పైసీ స్పైసీగా వస్తుంది కదా, అలా లేదు, ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్ వచ్చింది.
అవును, డిఫరెంట్గా ఉంది. ఆ చికెన్ కూడా నాకు ఫ్లేవర్ ఎందుకో, మనం చికెన్ కాలిస్తే వచ్చే ఫ్లేవర్ ఉంటుంది కదా, మేబీ మాడిపోయిందేమో, కానీ బాగుంది తినడానికి, చాలా కొత్తగా ఉంది. ఎప్పుడు ట్రై చేసేలా లేదు,
జ్యూసీ జ్యూసీగా
రెగ్యులర్ టైప్లో లేదు.
ఈ ఫ్లేవర్ కూడా, దీనికి ఏదైతే ఫ్లేవర్ ఉందో ఆ ఫ్లేవర్ అంతా కూడా చాలా నోట్లో పెట్టుకోగానే కరుగుతుంది అని చెప్తుంది, కానీ కొంచెం గట్టిగా ఉంది, బాగుంది,
అదే మరీ అంత గట్టిగా లేదు, నవలలేనంత గట్టిగా లేదు, మరీ మెత్తగా కూడా లేదు.
కొత్త టేస్ట్. అలా లేదు.
చాలా కొత్తగా ఉంది చిల్లీ చికెన్, మనం రెగ్యులర్గా తినేలా లేదు. ఇదేంటిది? Chicken triple five. Okay
Chicken triple five, chicken triple five చూసావా? నాకు నాగరాజు వచ్చాడు,
Nagaraja,
dragon డ్రాగన్లో వచ్చింది.
అదే డ్రాగన్ చికెన్ లాగే ఉంది అది, అందుకే అడిగే పేరు మళ్ళీ.
ఫస్ట్ చెప్పిన రెండు స్టార్టర్స్ బాగున్నాయి కానీ ఇది chicken triple five just okay, one time try అంతే.
చాలా బాగున్నాయి. ఇది just okay అంతే.
కానీ ఆ రెండు ముందు ముందు టేస్ట్ చేసిన రెండు అంత హైప్ అయితే లేదు.
ఏమో నాకు అంత అనిపించలేదు. ఆ ముందు రెండు లాలీపాప్ చిల్లీ చికెన్ అయితే chilli chicken regular chilli chicken లేదు, అది చాలా బాగుంది.
టేస్ట్ కొత్తగా ఉంది, టెక్స్చర్ కూడా చూడడానికి నార్మల్గా అనిపించిన టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది.
చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది.
సాసెస్ కూడా చిల్లీ చికెన్ సాసెస్ అనేది ఆ మ్యారినేట్ చేసిన సాసెస్ ఏదైతే ఉందో అదిరిపోయింది. అమ్మమ్మ గారి వంటలోకి వచ్చాం కాబట్టి అమ్మమ్మ ఇంట్లో మనం ఎలా తింటామో అలాగే తింటున్నాం అనమాట. చక్కగా గుడ్డ హాఫ్ బాయిల్ గుడ్డుని హాఫ్ చేసి తీసుకొచ్చారు. మన చిట్టి ముత్యాలు మటన్ బిర్యానీ అనమాట, చాలా ఫేమస్ ఇక్కడ.
దూకుడు పోతే మిస్ అయిపోయాము, అందుకే మటన్ చెప్పాము అనమాట.
చాలండి.
చూద్దాం ఎట్టుంటుందో.
వావ్, చిట్టి ముత్యాలు బిర్యానీ అనేది ఈ రెస్టారెంట్ లో బాగా ఫేమస్ అనమాట. మనం చూసాం కదా బిర్యానీ బిర్యానీస్ అన్నింటిలో కూడా చిట్టి ముత్యాలు ఎక్కడైనా బాస్మతి రైస్, ఈ కొన్ని రైసెస్ స్పెషల్ ఉంటాయి, కానీ ఇక్కడ చిట్టి ముత్యాలు బాగా వెళ్తుందని కూడా వీళ్ళు చెప్పారు మనకి.
అవును చూద్దాం, ట్రై చేద్దాం. దూకుడు పోతే మిస్ అయిపోయాం కాబట్టి మటన్ చెప్పాము మేము.
ఆ మటన్ పీస్ చూసారా ఎంత మెత్తగా ఉందో అసలు. దీన్ని టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
మెత్తగా ఉండేది చూస్తే అర్థం కాదు వాళ్ళకి, టేస్ట్ చేసి చెప్పాలి నువ్వు.
మెత్తగా ఉందని ముక్క పట్టుకుంటే తెలుస్తుంది. వావ్, ముక్క ఎంత బాగుంది, మెత్తగా ఉంది. టేస్ట్ అయితే అదిరిపోయింది.
ఆ దమ్ తగులుతుంది బాగా కదా, గట్టి తగులుతుంది దమ్ము.
మస్ట్ అండ్ ట్రై అనమాట. చిట్టి ముత్యాలు ఎరగదీసేసింది అంతే.
చాలా బాగుంది. నాకు ఆ ఘాటు బాగా తగులుతుంది కదా. మటన్ ఎంత బాగుందంటే దూకుడు పోతే ఇంకా చాలా బాగుంటుంది ఏమో కదా.
అవును, మిస్ అయిపోయాం.
ఈసారి ఈసారి ట్రై చేద్దాం, కన్ఫామ్గా ట్రై చేయాలి.
మళ్ళీ వచ్చి మళ్ళీ ట్రై చేద్దాం. మటన్ అయితే చాలా బాగుంది బాగుంది. ఈ ఫ్లేవర్, రైస్ ఫ్లేవర్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది.
ఆ ఘాటు బాగా ఘాటుగా ఉంది బిర్యానీ,
స్పైసీ ఫ్లేవర్ బాగా ఇష్టపడి తింటారు.
చాలా బాగుంది. దూకుడు పోతే ఇంకా టేస్ట్ బాగుంటుంది ఏమో నాకు తెలిసి.
అవును,
మనం అది మిస్ అయిపోయాం, నువ్వే చేసావు అంతా
నేనేం చేశాను,
అనేసి దూకుడు పోతే దూకుడు పోతే అంటా వచ్చావు.
దూకుడు స్పెషల్ అని చెప్పారు తమ్ముడు, అందుకే చెప్పి తీసుకొచ్చాను.
ఉంటుందా లేదా కూడా కనుక్కోవాలి నువ్వు. ఇక్కడ ఓన్లీ సండే మాత్రమే ఉంటుందంట దూకుడు పోతు. సో మీరు ట్రై చేయాలనుకుంటే సండే వచ్చేయండి.
ఘాటు నషారానికి వెళ్తుంది. నెల్లూరు తమ్ముడికి నాన్నకి బాగా తగి ఇది అనిపించినట్టుంది.
నాకే బాగా స్పైసీగా తాగుతుంది.
కారంగా ఉంది కానీ ఆ కారం వల్లే దీనికి ఇంత టేస్ట్ వచ్చింది. ఎక్సలెంట్ గా ఉంది.
స్పైస్ ఎక్కువ తినే వాళ్ళకైతే బాగా నచ్చుద్ది, చాలా బాగా నచ్చుద్ది.
మనం స్పైస్ కంట్రోల్ చేసుకోవాలనుకుంటే ఇలాగా రైతా వేసుకోవచ్చు అనమాట. రైతాతో ట్రై చేయొచ్చు.
మండుతున్నట్టుంది మండుతున్నట్టుంది.
ఇదొకటి మటన్ పీస్ కూడా చాలా మెత్తగా ఉంది.
చాలా మెత్తగా ఉంది, బాగా ఉడికింది.
అవును, చాలా బాగా ఉడికింది, పర్ఫెక్ట్గా ఉంది. దీంతో పాటు తింటుంటే
పెరుగుతో తింటుంటేనా
పెరుగని కాదు, ఆ మటన్ పీసు ఈ రైస్తో తింటుంటే. ఇది స్పైస్ తినలేని వాళ్ళకి చాలా కష్టం ఉంటుంది, చూస్తుంటే అర్థం అవుతుంటుంది మీకు. చాలా బాగుంది కదా,
బాగుంది
తగులుతుందా కారం?
బాగా.
ఒకసారి ఆ కళ్ళలోకి జూమ్ వేసుకోమ్మా, ఒకసారి అటు చూడు. ఏ
తెలంగాణ
ఈ మటన్ పీస్కి రైస్కి మాత్రం పర్ఫెక్ట్గా టేస్ట్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే మంట మంట అంటానే ఉంది, తింటానే ఉంది.
ఎక్సలెంట్ కాంబినేషన్.
చేపల పులుసా సాంబారా?
సాంబార్ రైస్ చికెన్ సాంబార్, చికెన్ కి సాంబార్ అంటే
అసలు ఈ కాంబినేషన్ ఏందో ట్రై చేద్దాం అని చెప్పి అనుకున్నాను నేను. చికెన్ సాంబారు ఏంది అర్థం కాల.
ఎక్సలెంట్ ఉంటుంది అసలు. కానీ ఇది అన్ని చోట్ల కూడా దొరకదు.
రైస్ అయితే బాగుంది, టేస్ట్ చాలా బాగుంది.
ఎంత బాగుందంటే అయ్యా. మనం ఇంతకు ముందు food vlog లో ట్రై చేసాం అనమాట. చికెన్ పీసులు పీసులు కింద చేసేసి కైమా కింద కొట్టేసినట్లు చికెన్ చికెన్ కానీ మటన్ కానీ కైమా కింద ఇలా కొట్టేసేసి అది సాంబార్ గీ రైస్ ఇస్తారు. సో ఇక్కడ ఏంటంటే చికెన్ ఇలా పీసులు కానీ పీసులు పీసులు కానీ ఉన్నాయి, అయినా కూడా టేస్ట్ అదిరిపోయింది.
పీస్ వేసేస్తున్నా. నేను సాంబార్ రైస్ అనగానే మన తమిళనాడులో పెడతారు చూడు సాంబార్ రైస్, ఆ టైప్లో ఇస్తారేమో అనుకున్నా, కానీ ఇది బాగుంది. అంటే అది కూడా బాగుంటుంది, కాకపోతే ఆ టేస్ట్ వేరే ఈ టేస్ట్ వేరు ఉంది.
ఈ సాంబార్ టేస్ట్ ఎలా ఉంది తెలుసా? మా అమ్మమ్మ సాంబార్ కాసేది అనమాట. ఎలా అంటే సాంబార్ ఎక్కువ టేస్ట్ ఉండాలి అని చెప్పి మొత్తం అన్ని రకాల వెజిటేబుల్స్ వేసి ఎక్కువ కాసేది అనమాట. ఎక్కువసేపు బాయిల్ అవుతూ ఉంటుంది.
ఓకే,
సో ఎక్కువ బాయిల్ అయితే ఏమై ఏమవుతుంది, దాని టేస్ట్ అంతా కూరగాయలకి వెజ్జెస్కి బాగా పట్టించేస్తుంది కదా. సో అదే సాంబారు నెక్స్ట్ డే కూడా సేమ్ టేస్ట్ ఉంటుంది, ఎక్కువ కాసేది అనమాట. టూ డేస్కి సరిపడా. నిజంగా అమ్మమ్మ గారు అంటే మా అమ్మమ్మ గారు తెలిసింది.
సాంబార్ సాదం బాగుంది. అంటే ఆ సాంబార్ కూడా చాలా తింటుంటేనే క్వాలిటీ అర్థమవుతుంది కదా, అందులో ఈ గీ వేసి నెయ్యి వేసి చాలా బాగుంది టెక్స్చర్ ఫ్లేవర్.
యాక్చువల్గా సాంబార్ ఇలా గిన్నె తీసుకురాగానే సాంబార్ గీ చికెన్ నెయ్యి స్మెల్ బాగా వచ్చింది. మా అమ్మమ్మ ఇంట్లో ఉండి డైలీ సాంబార్ చికెన్ చేసిన రోజు ఇదే తినేస్తాను, అంత బాగుంది టేస్ట్ అయితే.
ఎన్ని నాన్ వెజ్లు ఉన్నా సరే గోదావరి జిల్లా వాళ్ళకి ప్రాన్స్ కానీ చేపలు అంటే అదొక ఇదన్నమాట. సో అమ్మమ్మ గారి వంటిల్లో చేపల పులుసు.
నీకు చేపలు తినాలనిపిస్తే నెల్లూరు వచ్చేయాలి నువ్వు.
నెల్లూరు చేపలు ఫేమస్ ఏమో గోదావరి జిల్లాలో కూడా.
నెల్లూరు చేపలు కాదు, నెల్లూరు చేపల పులుసు
అదే నెల్లూరు చేపల పులుసు బాగా చేస్తారేమో, గోదావరి జిల్లాలో కూడా బాగా చేస్తారు తెలుసా. మా అమ్మమ్మ చేసేది చేపల పులుసు
బాగుంది. అంటే మన
వెల్లుల్లి వేసి మా ఇంట్లో మా అమ్మమ్మ కూడా ఇలాగే చేసేది.
మన నెల్లూరు అంతా లేదు కానీ, కానీ నేను ఇక్కడ లేదు, ఇక్కడ నేను తిన్న వరకు తిన్న ఈ చేపల పులుసు వీటి వీటిలో కల్లా ఇక్కడ బాగుంది.
నెల్లూరు వాళ్ళు ఒప్పుకోరు అసలు,
ముక్క టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఈ పీస్ కూడా టేస్ట్ బాగుంది. అంటే నెల్లూరు టేస్ట్ రాదనుకో,
ఒప్పుకోరు.
ఒప్పుకోరు కాదు, ఉన్నదే చెప్తున్నా, బాగుంది బాగుంది.
అంటే నేను నెల్లూరు నెల్లూరు చేపల పులుసు ట్రై చేయలేదు కాబట్టి అది ఎలా ఉంటుందో నేను నీతో గొడవ పడినా కానీ తిన్నాక వచ్చి చెప్తాను.
కానీ మా నెల్లూరు అంతా లేదు. అంటే ఈ గోదావరి వాళ్ళకి చాలా బాగా నచ్చేస్తుంది, నాకు నచ్చింది, చాలా బాగుంది. కానీ మా నెల్లూరు అంత లేదు.
అంటే ఓ రెస్టారెంట్లోకి వచ్చి తింటున్నట్టు అనిపించట్లేదు, మన ఇంట్లో ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట.
అవును, ఇంట్లో ఉన్నట్టే ఉంది.
రెస్టారెంట్లో ఇలా స్పైస్
మేబీ వాళ్ళ ఇంట్లో వండించుకొని తెచ్చి తీసుకొచ్చారేమో.
అవునా?
అవునా?
మనకి ఇన్ని ఫుడ్ ఐటమ్స్ ట్రై చేసినా ఇక్కడ కర్డ్ రైస్ స్పెషల్ అని చెప్పేసి అన్నారు. ఫ్రూట్స్తో అండ్ డ్రై ఫ్రూట్స్ వేసేసి ఇచ్చారనమాట. టేస్ట్ చేసి చెప్దాం ఎలా ఉందో.
నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. అంటే అన్ని ఐటమ్స్ తిన్నాక ఇది ఎల్లదేమో దిగదేమో అనుకున్నాను, కానీ స్మూత్గా వెళ్ళిపోతుంది.
సో ఎలా అనిపించింది అమ్మమ్మ గారి వంటిల్లు?
చాలా బాగుంది. అంటే ఖచ్చితంగా ట్రై చేయాలి మీరు, చాలా బాగుంది.
అన్ని డిష్లు బాగున్నాయి.
పెట్టుకున్న పెట్టిన అమ్మమ్మ గారి వంటిల్లు అనే పేరుకి న్యాయం జరిగింది. నాకైతే చాలా బాగా నచ్చింది.
సో నాకైతే బాగా నచ్చింది అమ్మమ్మ గారి వంటిల్లు అన్నదానికి. అమ్మమ్మని నిజంగా అమ్మమ్మే చేసి పెట్టిందా అనేలాగా చేపల పులుసు కానీ అవన్నీ ఉన్నాయి. అలాగే ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం మీరు తప్పకుండా చిట్టి ముత్యాలు దూకుడుపోతు బిర్యానీ అయితే ట్రై చేయండి.
ట్రై చేసింది.
మటన్ చిట్టి ముత్యాలు బిర్యానీ అయితే ట్రై చేసాం కదా, దాని టేస్ట్ అయితే అదిరిపోయింది. దూకుడుపోతు ట్రై చేయలేదని కొంచెం బాగుంది. సో వాళ్ళ మీరు బాధపడకుండా తప్పకుండా అయితే ట్రై చేయండి. మళ్ళీ ఇంకో ఫుడ్ బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.
బాయ్.